హాయ్ అండి, అందరికీ నమస్తే. జుట్టు విరబోసుకుని దేవాలయాలకు వెళ్ళవచ్చా? ఈ కాలంలో స్త్రీలు, యువతులు తలస్నానం చేసి జుట్టు విరబోసుకుని దేవాలయాలకు వెళ్ళడం తరచూ చూస్తుంటాం. దీనివల్ల భగవంతుడికి అపచారం చేసిన వారు అవుతారు. అలాగే అకాల దోషాల బారిన పడతారు. భగవంతుడికి చేసే సేవలు, ఉపచారాలు శుచిగా, శుభ్రంగా చేయాలి. జుట్టు విరబోసుకోవడం వల్ల వెంట్రుకలు రాలి పూజా ద్రవ్యాలలో పడి అపవిత్రం అవుతాయి. దేవాలయాల్లో ప్రసాద నివేదనం జరుగుతుంది, అన్న సంతర్పణలు జరుగుతాయి. జుట్టు విరబోసుకోవడం వల్ల రాలిన వెంట్రుకలు పొరపాటున ఆహార పదార్థాల్లో పడితే ఆ భోజనం వృధా అవుతుంది. వ్రతదీక్షల్లో ఉన్న వారి కాలికి తల వెంట్రుకలు కానీ జుట్టు నుంచి రాలిన నీటి బిందువులు కానీ తగలటం వల్ల వారికి దీక్షాభంగం కలుగుతుంది. ఆ దోషం దానికి కారణమైన వారికి తగులుతుంది. దేవాలయాలకు కానీ ఇతర శుభకార్యాలు, పూజలకు వెళ్ళేటప్పుడు మహిళలు జుట్టు విరబోసుకుని వెళ్ళకండి. Thank you for watching. Please subscribe.